మీ జీవితాల్ని చీకటి జీవితాలుగా చేసిన వ్యక్తి ఈ దుర్మార్గుడు మాట్లాడితే నా గిరిజనులు అంటాడు నా గిరిజనులు కాదు ఇంకొక మాట మాట్లాడితే మీ బిడ్డని అంటాడు ఇతను మీ బిడ్డ కాదు ఈ రాష్ట్రానికి క్యాన్సర్ గడ్డ ఏం తమ్ముళ్ళు మీ శరీరంలో ఎక్కన్నా క్యాన్సర్ వస్తే ఉండిస్తారా మీరు ఆపరేషన్ చేసుకుంటారా లేదా రాష్ట్రానికి క్యాన్సర్ తెచ్చిన క్యాన్సర్ గడ్డని వదిలిపెడతారా తమ్ముళ్ళు పోరాడతారా లేదా చిత్తు చిత్తుగా ఓడిస్తారా లేదా మీకే కాదు ఎస్సీలు ఉన్నారు వాళ్ళకి ఇరవై ఏడు స్కీములు రద్దు చేశాడు ఎస్సీల పైన గిరిజనుల పైన బీసీల పైన దాడులు విపరీతంగా పెరిగిపోయినాయి నేను అందుకే హామీ ఇస్తున్నా ఈ రోజు ఎస్టీలకు అందరికి హామీ ఇస్తున్నా బీసీలకు హామీ ఇస్తున్నా ఎస్సీలకు హామీ ఇస్తున్నా యాభై సంవత్సరాలకే పింఛన్లు ఇచ్చే బాధ్యత మాది